సర్వేపల్లి శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మాట్లాడుతూ సొంత చిన్నాయనను చంపి జైలుకెళ్లిన చరిత్ర విజయసాయిరెడ్డి కుటుంబానిది అని రాజీనామా పేరుతో రాత్రి నుంచి విజయసాయిరెడ్డి వేస్తున్న ఎత్తులు పైఎత్తులు నక్కజిత్తులు చూస్తున్నామని అన్నారు కాంగ్రెస్ వైసీపీలకు వ్యతిరేకంగా పోరాడే నాపై కక్ష కట్టి కాకాని గోవర్దన్ రెడ్డితో కలిసి కుట్రాలు చేసిన దుర్మార్గుడు విజయసాయిరెడ్డి అని నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు అక్రమ ఆస్తులున్నాయని మనీ ల్యాండరింగ్ చేశామని ఢిల్లీలో పలుకుబడి ఉపయోగించి ఈడీ ఆర్వోసీ ఐటీలకు ఫిర్యాదు చేశాడని విజయసాయిరెడ్డి ఒత్తిడితో సాగిన విచారణలతో నా కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి రెండేళ్ల పాటు నలిగిపోయాడని సమగ్ర విచారణ జరిపి ఆయా సంస్థలు అధికారులు మా ఆర్థిక పరిస్థితి చూసి సానుభూతి చూపించి కేసులు క్లోజ్ చేశారని అన్నారు కొన్ని విషయాలు మీకు చెప్పాలా అతను ఎంత దుర్మార్గుడంటే నేను వైసీపీకి కాంగ్రెస్కి వ్యతిరేకంగా పోరాడేవాడిని అని చెప్పేసి కకాని గోవర్ధన్ రెడ్డిని పక్కన పెట్టుకొని ఢిల్లీ నుంచి నా కుమారుడికి మాకు సూట్ కేస్ కంపెనీలు ఉన్నాయని లీగల్ ప్రాపర్టీస్ ఉన్నాయని వెల్త్ ఉందని చెప్పి ఒక ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈడీ ఒక ఆర్ఓసీ రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఒక బెంగళూరులో హైదరాబాద్లో విజయవాడలో రెండు సంవత్సరాలు నలిగిపోయాడు నాకు కుమారుడు ఆకరా వాళ్ళు ఏంటి మీకుండే ఆర్థిక ఇబ్బందులు ఏంటి మీ పరిస్థితులు ఏంటి మీ మీదేంటి కేసు అని చెప్పేసి సానుభూతి చూసి సానుభూతి చూపించి క్లోజ్ చేశారు అటువంటి దుర్మార్పుడి నువ్వు నువ్వేంటో మా కుటుంబం పక్కన అల్లిపురం దగ్గరలోనే నీ ఊరు తాళ్ళపూడి మీ మీ ఇళ్ళు ఏంది మీ కుటుంబం ఏంది మా కుటుంబం ఏందో తెలుసు నీకు తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు అమ్ముకున్నాడు మేము బట్ మీరు ఏంటి మీ చరిత్ర ఏంటి మీ తండ్రి మీ చిన్నాయన వాళ్ళ చిన్నాయన్ని మర్డర్ చేసిన కుటుంబం ఇది జైలుకి పోయించినారు మీ తండ్రులు మీ చిన్న పిన తండ్రులు అటువంటి పరిస్థితి లేదు మా పెదనాయన కూడా జైలుకి పోయాడు సోమినట్టు ఆదినాయనండి స్వాతంత్రం కోసం పోయినాడు ఐదు ఎకరాలు భూమి ఇచ్చింది గవర్నమెంట్ ఆ రోజుల్లో ఈరోజు పేదోళ్ళకి ఇళ్ళ స్థలాలు ఇచ్చేస్తే కోట్ల రూపాయల వాల్యూ అది మీకు మాకు తేడా ఇంకొక విషయం నువ్వు ఎన్టీ రామారావు గారి కుమార్తె భువనేశ్వరమ్మ సారీ పురంధేశ్వరి గారు ఆమె గురించి నువ్వు వాడిన భాష ఏంటి నువ్వు పెట్టిన ట్వీటర్స్ ట్వీట్లు ఏంటి నేను తిరిగి నీ కౌంటర్ కౌంటర్ ఇచ్చా అటాచ్ చేశా నువ్వు నాకు ఐదు కోట్ల రూపాయలు డిఫమేషన్ నోటీస్ పంపిస్తావు చెత్తబుట్లో పారేస్తా చేసుకోపో అని చెప్పా అటువంటి వాడివి నువ్వు నీ చరిత్ర అక్కడనా ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్ర వాళ్ళు సాఫ్ట్ నేచర్ ఒక పద్ధతైన వాళ్ళ వాళ్ళు అక్కడ పోయి సర్వనాశనం చేసావు నీకేం సంబంధం నీ తాడకూడెక్కడ నీ ఉత్తరాంధ్ర ఎక్కడ నీ వేకుడిది కూడా నెల్లూరు మీ ఇద్దరు కలిసి అక్కడ పోయి దోపిడీ చేసి వేల కోట్ల రూపాయల ఆస్తులు సర్వనాశనం చేసిన వాళ్ళు మీరు నువ్వు ఇప్పుడు పెద్ద నక్క చిత్తులు వేస్తున్నావు నువ్వు ఏం మాట్లాడతావు క్రూర మృగం కూడా మాట్లాడదు బిహేవ్ చేత విధంగా చంద్రబాబు నాయుడిని జైలుకి పంపిస్తా ఆల్రెడీ ఒకసారి పంపించారు కారణం లేకుండా పంపించారు ఇరవై తొమ్మిదికి మేము అధికారం వస్తాం కానీ నువ్వు బతికుంటే అంటే చంద్రబాబు నాయుడు గారు బతికు ఉండకూడదు అని నువ్వు ఒక ముసలి నక్క నువ్వు ఇప్పుడు ఇప్పుడు సరెండర్ అయిపోయి రాజీనామాలు చేస్తున్నావు నేనేం చేస్తున్నానంటే నేనేం చెప్తున్నానంటే నువ్వు ఏ పార్టీలో చేసుకో ఎవరి కాళ్ళు మొక్కుకో కానీ నీ నిజ స్వరూపం నీ కుటుంబం నువ్వు నీ వియంకుడు నీ అల్లుడు చేసిన పాపాలు నువ్వు ఎన్ని జన్మలెత్తినా ఆ భగవంతుడు క్షమించు నిన్ను అనుభవిస్తా